హలో అండి, welcome back to another video. మేమైతే ఈరోజు మార్నింగే లేచి ఇంకా స్నానాలు అవి చేసేసి రెడీ అయ్యేసి గుడికి అయితే వెళ్తున్నామండి, శివాలయంకి. అది ఎక్కడో మీరు కూడా ముందు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో కొంచెం లెంత్గానే ఉంటుంది కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అందుకోసమే ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను, అప్లోడ్ చేయాలని చెప్పేసి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే. ఇంకా మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నామండి గుడికి. ఇంకా నేను, మా పెద్దమ్మ, మా అత్త, మా మామ, మా మరిది, మా ఆడబిడ్డ ఇలా అందరం కలిసి ఆటోలో అయితే వెళ్తున్నాము. ఆటో అయితే కొంచెం చిన్నదైంది, మేమైతే మనుషులం దండిగా ఉన్నాం కదా, ఎలాగోలాగా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నామండి. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఒంటిమిట్ట రామాలయం దగ్గర ఆగి టెంకాయలు ఇంకా పూల దండ పూలు ఇలా కావాల్సినటివన్నీ కొనుక్కోవడానికైతే ఇక్కడ ఆటో అయితే ఆపామండి. ఇంకా అవన్నీ తీసుకొని మళ్ళీ బయలుదేరిపోయాము. చూసారు కదా, మండే అయినా సరే ఎంతమంది జనాలు అయితే ఉన్నారో రామాలయం దగ్గర. ఆటోలు అవి కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ రూట్ని అయితే వెళ్ళాలండి, చాలా బాగుంటుంది గుడి అయితే, చూసేయండి మీరు కూడా. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే మనం 10Kకి చాలా దగ్గరలో ఉన్నామండి. అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇలాగే నన్నైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నామండి దారిలో, చాలా బాగుంటుంది. అది చాలా పురాతనమైన దేవాలయం అండి. ప్రతి ఒక్కరు అదే పనిగా మెసేజ్ పెట్టిన వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. అదే కామెంట్స్ పెట్టే వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే చాలా thank you అండి. నా వీడియోస్ చూస్తున్నారు కదా, చూడ్డానికి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు కాబట్టి చాలా thanks అండి. ఇంకా ఇక్కడ మనం ఒంటిమిట్ట దగ్గరకైతే దాటుకొని వచ్చేసాం కదా. ఇక్కడైతే ఒక అమ్మవారి దేవాలయం అయితే ఉంటుందండి, బందార్పల్లి అమ్మవారి దేవాలయము. అంటే ఈ అమ్మవారు అక్కడ ఉన్నారు బందార్పల్లిలో. అదే అమ్మవారిని తీసుకొని వచ్చి ఇక్కడైతే పెట్టారండి. మేము ప్రతిసారి అంటే వెళ్ళే ప్రతిసారి ఇక్కడైతే టెంకాయ కొట్టుకొని అయితే బయలుదేరుతాము. ఎప్పుడు వచ్చినా కూడా అంతేనండి. ఫస్ట్ అయితే మేము ఇక్కడ టెంకాయ కొట్టుకుంటాము చూడండి. ఇంకా చూస్తున్నారు కదా, శ్రీ శ్రీ బందారపల్లి కాలగంగమ్మ దేవస్థానం అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడైతే వాతావరణం చాలా చల్లగా ఉండిందండి ఆ రోజు, ఎండ కూడా పెద్దగా ఏం లేదు. ఇంకా అందుకోసమే అందరం అయితే ఇక్కడ ఆటోలో నుంచి దిగి ఇక్కడ కూడా టెంకాయ కొట్టుకొని ఇంకా దండం అయితే పెట్టుకున్నాము. చూడండి అమ్మవారు చాలా బాగున్నారు కదా. ఇదే అమ్మవారు బందార్పల్లిలో అయితే ఉన్నారంట. ఆ అమ్మవారిని తీసుకొని వచ్చి ఇక్కడైతే పెట్టి గుడి అయితే కట్టారు. చాలా బాగుంది గుడి కూడా. ఇంకా అందరం ఇక్కడైతే టెంకాయలు కొట్టుకుంటున్నాము.
ఇంకా అక్కడైతే టెంకాయ కొట్టుకొని దండం అయితే పెట్టుకొని మళ్ళీ ప్రయాణం అయితే మొదలు పెట్టేసామండి. చూస్తున్నారు కదా వాతావరణం ఎంత చల్లగా ఉందో, చూస్తూనే మీకే అర్థమవుతుంది. ఇంకా ఇదంతా రోడ్డు మార్గం అండి. మొత్తం పల్లెటూరు వాతావరణం అయితే ఉంటుంది. చెట్లు ఇవన్నీ ఎక్కువగానే ఉంటాయి అక్కడ. చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది.
ఆల్మోస్ట్ మన గమ్యానికి అయితే చేరబోతున్నామండి. ఆల్మోస్ట్ మనమైతే వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇటు సైడ్ పైప్స్ అయితే ఉన్నాయి కదండి, అవైతే చాలా రోజుల నుంచి అక్కడే ఉన్నాయి. ఇంకా వాటర్ వెళ్ళేదానికి ఆ పైప్స్ ద్వారా అంత ఫోర్స్గా అయితే వాటర్ వెళ్ళేదానికి అవైతే ఏర్పాటు చేస్తున్నారంట. అప్పుడు అవన్నీ మా అత్త వాళ్ళు చెప్తూ ఉంటే మేమైతే వినేవాళ్ళమండి. ఎందుకంటే మాది అంటే మా అత్తగారు ఊరు అదేనండి, కుడంలూరు. అక్కడే మా అత్త వాళ్ళు అయితే ఉన్నారు. మా అత్తకి మ్యారేజ్ అయినప్పుడు అక్కడే ఉండేవాళ్ళండి. మా ఆయన మా మరిది పుట్టారు అక్కడే. ఇంకా మా ఆడబిడ్డ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే పుట్టింది. అంటే 2000 ఇయర్లో అయితే వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికైతే షిఫ్ట్ అయిపోయారు. ఊరంతా ఎత్తిపోయింది కాబట్టి అక్కడ పిల్లలు చదువుకునేదానికి కానీ హాస్పిటల్కి ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి ఇబ్బందికరంగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చేసి టౌన్లో అయితే చేరారు. ఏమి ఉండవండి అక్కడ, అంత పల్లెటూరు కదా, అందుకోసమే అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చేసారు. ఎప్పుడో వచ్చేసారు. కానీ ఇక్కడ మనం పాతూరు కాబట్టి దేవుణ్ణి బాగా నమ్ముకున్నాం కాబట్టి మేమైతే ఇయర్కి ఒక్కసారైనా 2 టైమ్స్ అయినా అలా వెళ్తూ ఉంటాము. ఇక్కడ ఇంకా బందార్పల్లి అనే బోర్డు అయితే ఉంది కదా, అలా వెళ్తే రూట్ అయితే వస్తుందండి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే మా మామయ్య టెంకాయ అయితే కొడుతున్నారు కదండి, జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ అయితే పైడకొండ రాయుడు స్వామి అనేసి ఉంటాడు, ఆంజనేయ స్వామి. ఇంకా మేము వెళ్ళే ప్రతిసారి అయితే ఇక్కడ కూడా దండం అయితే పెట్టుకుంటామండి. ఇక్కడ సంక్రాంతికి అంటే పెద్దలకి పెట్టుకుంటారు కదా, ఆ రోజునైతే చాలా బాగా జరుగుతుందంట. మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు, కానీ వెళ్ళే ప్రతిసారి మాత్రం ఇలా ఎదురుగా ఉండేసి టెంకాయ అయితే కొట్టుకుంటామండి. అందుకోసమే మేమైతే ఆటో ఆపి ఇక్కడ కూడా టెంకాయ అయితే కొట్టుకుంటున్నాము. ఇంకా మా చరణ్ కూడా ఆటోలో నుంచి దిగాడు. ఇంకా అందరం అయితే ఇక్కడ దండం అయితే పెట్టుకుంటున్నామండి. అక్కడికి వెళ్ళాలంటే కొంచెం దూరమేనంట, అందుకోసమే మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మా మామ టెంకాయ కొడుతుంటే ఇంకా మా ఆడబిడ్డ చూడండి ఇంకా టెంకాయ నీళ్ళ కోసం అయితే వెళ్ళింది. ఇంకా చరణ్ కూడా తాపిస్తుందండి. చాలా ఇరుకాటం అయితే అయిపోయిందండి ఆటోలో. ఇంకా అందుకోసమే అందరం కొంచెం గాలి పీల్చుకుందామని చెప్పేసి బయటకైతే దిగున్నారు వీళ్ళందరూ. చూస్తున్నారు కదా, వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ అన్ని కొండ ప్రదేశాలు, అన్ని చెట్లు ఇలాగైతే ఉంటుంది.
ఇంకా పాతూరు కాబట్టి మేము అయితే వస్తూ ఉంటాము తిరునాళ్ళకి, అట్లా జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడైతే వస్తూ ఉంటామండి కార్తీక మాసంలో అలాగా. ఈ ఇయర్ అయితే తిరునాళ్ళకి రాలేదు. ఇంకా మా మరిది మా పెద్దమ్మ అయితే వచ్చారు కదా, ఇంకా వాళ్ళు చూసినట్లు ఉంటుందిలే. ఇంకా కువైట్కి వెళ్ళే వాళ్ళు ఇంకా మళ్ళీ మళ్ళీ రాలేరు కదా, అందుకోసం వాళ్ళ కోసం అని చెప్పేసి మేమైతే వెళ్ళామండి. చాలా కష్టం కదండి కువైట్ నుంచి రావాలి పోవాలి అంటే, అందుకోసమే ఇంటికి వచ్చినప్పుడు ఇలా గుళ్ళకి అలా అంతా తిరుగుతూ ఉంటారు కదా, అందుకోసమే ఇంకా పాతూరుని గుర్తు చేసుకుంటూ ఇంకా గుడికైతే వెళ్ళాము మేము. ఇంకా ఆటోలో కూడా ఇదే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారండి. ఇంకా పాతూరు ఇట్లా వెళ్ళే వాళ్ళము, అట్లా వెళ్ళే వాళ్ళము, కట్టిపుల్లలకి ఇలా వెళ్ళే వాళ్ళము, అది ఇది అని చెప్పేసి ఇంకా వాళ్ళ మా అత్త మా మామ మా పెద్దమ్మ వీళ్ళందరూ అయితే చెప్తూ ఉంటారు. ఇంకా అవి మేము వినుకుంటూ ఇంకా ప్రయాణం అయితే చేస్తూ ఉన్నామండి. చూశారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది వ్యూ అయితే. అన్నీ ఊర్లు అయితే ఉన్నాయంట, అప్పుడు చెట్లు ఏం లేకుండా ఉన్నాయంటండి. కానీ ఇప్పుడైతే ఊర్లో అంటే ఇల్లులన్నీ ఎత్తిపోయినాయి కదా, చెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. చూశారు కదా మేము ఎంత ఇరకాటంగా ఉన్నామో మీకు అర్థమైపోతుంది. చూడండి ఇవి మొత్తం చెట్లేనండి. ఇదంతా రోడ్డు మార్గము. రోడ్డు మా పెద్దమ్మ ఏమంటుందంటే ఆటోలో కూర్చొని, ఏమి ఇక్కడంతా రోడ్డు వేస్తే ఏమవుతుంది, బాగుంటుంది కదా వెళ్ళేదానికి అని అయితే అంటుంది. అప్పుడు ఊరు ఉన్నప్పుడే రోడ్డు అయితే వేయలేదు, కానీ ఇప్పుడు బస్సులు కానీ ఏం కూడా వెళ్ళవండి. మనం వెళ్ళాలంటే బాడుక్క ఆటో కానీ తీసుకొని వెళ్ళాలి. ఇంకా మనకు కారు కానీ బైక్ కానీ ఇలాంటివి అయితే ఉంటే మనమైతే వెళ్ళొచ్చు. అప్పుడే రోడ్డు వేయని వాళ్ళు ఇప్పుడైతే ఏం రోడ్డు వేస్తారు చెప్పండి. కాబట్టి రోడ్డు అయితే సక్రమంగానే ఉండదండి ఇక్కడ. ఎలాగోలాగా మేమైతే వెళ్ళాలి. అందుకోసమే మేమైతే బాడికి ఆటో అయితే తీసుకొని అక్కడికైతే వెళ్ళాము. ఇదంతా చూసారు కదా, ఇక్కడంతా కొంచెం అయితే ఊరు ఉంది. ఇక్కడ షాప్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, కానీ హాస్పిటల్స్ ఇలాంటివి ఏమి అవైలబుల్గా ఉండవండి వీళ్ళకి. ఏం కావాలనుకున్నా కూడా మనం ఒంటిమిట్టగా అయితే వచ్చి తీసుకోవాల్సిందే. అంత ఇబ్బందికరంగా ఉంటుంది పల్లెటూరు వాతావరణం అంటే. కానీ వాతావరణం మాత్రం చాలా బాగుంది. చెట్లు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి మీరు కూడా ఎంత బాగున్నాయో. ఇల్లులు కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే చేపలు పట్టుకుంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు మాకైతే కీస్ కావాలి కదా గుడికి అని చెప్పేసి వేరే అతనితో మాట్లాడుతున్నాడు మా మామ. ఆయన అయితే తీసుకువెళ్తున్నాడు కీస్ ఇస్తామని చెప్పేసి. కానీ ఎవరైతే మాకు కీస్ ఏం ఇవ్వలేదండి. వాళ్ళ ఒకరి మీద ఒకరు పెట్టుకొని కీస్ అయితే ఏం ఇవ్వలేదు. మేము వెళ్ళేసరికి గుడి కూడా క్లోజ్ అయితే చేశారండి. మేము అనుకోకుండా ఆ రోజు అయితే వెళ్ళాము. అనుకునింటే కొంచెం ఫాస్ట్గా అంటే మార్నింగే వెళ్ళే వాళ్ళము. మేమేం అనుకోలేదు పోదామా వద్దా అంటే. మా చరణ్కి ఫీవర్ అయితే వచ్చిందండి ముందు రోజు, అందుకే మేము వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఆలోచిస్తూ లేట్ అయితే అయిపోయింది. అందుకోసమే గుడి అయితే క్లోజ్ చేసేసారు. ఇక్కడైతే ప్రతి చెట్లు వేసుకో ఉన్నారండి వాళ్ళు. మామిడి చెట్లు, ఇలా పూల చెట్లు, పండ్ల చెట్లు ఇలా అయితే వేసుకొని ఉన్నారు.
ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదా అదే గుడి. ఇంకా ఆటోకి లోడ్ అయితే ఎక్కువైపోయింది, అందుకే కొంతమంది జనం అయితే దిగేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా మామ చరణ్ ఎత్తుకొని అయితే పరిగెడుతూ ఉన్నారు. లోడ్ ఎక్కువైంది కాబట్టి వీళ్ళందరూ దిగారు. ఇంకా మేము ఆటోలోనే వెళ్తూ ఉన్నాము పైకి. అంటే ఇది కొంచెం కొండ పైకి ఎక్కాలండి, అందుకోసమే ఈ విధంగా అయితే దిగేశాము. ఒకప్పుడు ఇది చాలా పురాతనమైన శివాలయం అండి. దాన్ని డెవలప్ అయితే చేశారు చాలా బాగా. అది కొన్ని కొన్ని పరిస్థితుల్లో అది అంటే లోకి అయితే వెళ్ళిపోయేదంట. అక్కడ ఉండేవాళ్ళు దీని మీద ఇంట్రెస్ట్ చూపించి దీన్ని అయితే బాగా డెవలప్ చేశారండి. చాలా బాగా అయితే జరుగుతుంది. శివరాత్రికి కానీ ఇంకా కార్తీక మాసంలో వారాలు ఉంటాయి కదా, మండే మండే ఆ మూడో వారం అయితే ఇక్కడ భోజనాలు ఇవన్నీ చాలా బాగా పెట్టేవాళ్ళు. నా మ్యారేజ్ అయిన తర్వాత నేను 2 టైమ్స్ అయితే వెళ్ళాను. అప్పుడు ఈ స్టెప్స్ కానీ ఇలాంటివి అయితే ఏం లేవు, చుట్టూ పారి కూడా ఇవన్నీ ఏం లేవండి. అంతా మట్టి అలాగా ఉండేవి. లోపల రేకులు బండలు ఇలా ఏమీ కానీ లేవు, అంతా మట్టి. వర్షం వస్తే అంతా కారుతూ అంతా వర్షమే పడుతూ ఉండేదండి. ఎక్కడ కూర్చునేదానికి నిలబడుకునేదానికి కూడా ప్లేస్ లేకుండా ఉండింది నేను 2 టైమ్స్ వచ్చినప్పుడు. కానీ ఇప్పుడైతే గజస్తంభం నిలబెట్టారు, కొత్తగా నిలబెట్టారండి. ఇంకా రేకులు ఇవి బండలు చుట్టూ పారు కూడా ఇవన్నీ కూడా కొత్తగా అయితే కట్టారండి. చాలా చాలా బాగా కట్టారు. చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఎంత దూరంలో ఇవన్నీ తీసుకువెళ్ళి కన్స్ట్రక్షన్ చేయడం అంటే చాలా కష్టం కదండి. అందులో ఇంట్రెస్ట్ కూడా ఉండాలి మనకి, ఇలా చేయాలి గుడిననేసి. అదైతే వాళ్ళలో చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. కొత్తగా ఇప్పుడు ట్యాంక్ కూడా కట్టించారండి, వాటర్ కావాలి కదా అందుకోసమే. ఇక్కడైతే ఇంకా ముగ్గులు చూస్తున్నారు కదా, బండల మీద చాలా పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేశారు. గాలి అయితే విపరీతంగా తోలుతుందండి అక్కడ. అంత చల్లగా వాతావరణం అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మా అద్విత అయితే ఆ చల్లదనానికి నిద్రపోయిందండి. చూస్తున్నారు కదా, చెట్లు చూస్తేనే మీకు అర్థమైపోతుంది అంత విపరీతంగా గాలి అయితే తోలుతుందండి. మేము చెప్పాను కదా, మేము వెళ్ళేసరికి ఇంకా గుడి అయితే క్లోజ్ చేస్తున్నారు. మాకైతే కీస్ కూడా ఏం దొరకలేదు. అందుకోసమే మేమైతే ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా గుడి మొత్తం తిరిగేసి, ఇంకా మా పెద్దమ్మ మా మరిది ఇలా అంతా డెవలప్ చేసిన తర్వాత రావడం అయితే ఫస్ట్ టైం అండి. అందుకోసమే వాళ్ళకి చూపించాలి అని చెప్పేసి మేమైతే వచ్చాము. వాటర్ కూడా మేము అప్పుడు వచ్చినప్పుడైతే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడైతే చాలా వెనక్కి అయితే వెళ్ళిపోయాయి. వాటర్ కూడా చాలా తక్కువగా ఉంటాయి.
ఉన్నాయి వాటరు. అదంతా కొండ ప్రదేశమేనండి, అంత చుట్టూ కొండలే ఉంటాయి. కానీ చాలా బాగుంటుంది వ్యూ అయితే. చుట్టూ ఇలా చెట్లు కూడా నాటించారు. ఇంకా ఇక్కడైతే మేము గుడి లోపలికి వచ్చిన తర్వాత ఇంకా గుడిలో అయితే రౌండ్స్ అయితే వేస్తున్నామండి. ఈ గుడి పేరు వచ్చి మల్లేశన్ కొండ అంటారు, మల్లేశన్ తిప్ప అంటారు, ఇలా రకరకాలుగా పేర్లతో అయితే పిలుస్తారండి. ఇక్కడ ఉండేది శివుడు ఉంటాడు ఈ గుడిలో. చాలా బాగుంటుంది గుడి అయితే. ఇంకా మేము ఇక్కడికైతే వచ్చేసాము కదా. ఇంకా ఇక్కడ కూడా బయట గజస్తంభం దగ్గర అయితే టెంకాయ కొట్టుకొని దండం అయితే పెట్టుకుంటున్నామండి. ఈ గజస్తంభం కూడా కొత్తగా అయితే కట్టారు. ఇంకా తెలిసిందే కదా మీకు, చరణ్కి ఇలాంటివంటే ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్, చాలా బాగా అయితే ఉంటాడండి. ఇక్కడికి మేము వచ్చేసరికి 11, 11:30 అలా అయితే అయిపోయిందండి టైము. చాలా లేట్ అయితే అయిపోయింది. కానీ ఆ రోజు ఎండ అయితే ఏం లేదండి, వాతావరణం చల్లగా ఉంది, గాలి అయితే చాలా బాగా తోలుతుందండి. ఇంకా ఇక్కడైతే సుబ్బరాయుడు స్వామి అంటే నాగల దేవుళ్ళు ఉంటారు కదా, ఇంకా అక్కడ కూడా పూలు అవన్నీ అయితే పెడుతున్నారు. చూసారు కదా, శివుణ్ణి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ లింగము అలాంటివి ఏమి ఉండవండి, లోపల నేలలోనే ఉంటారు దేవుడైతే. ఇంకా ఇక్కడైతే మా వాళ్ళందరూ కూర్చో ఉన్నారు. ఇంకా నేను నాగల దేవునికి అయితే పూలు తీసుకువెళ్ళి పెడదామని చెప్పేసి పెడుతున్నాను. ఇంకా మా అద్విత అయితే నిద్రపోతుంది, అందుకోసమే మా అత్త అయితే రాలేదు. మా అద్విని అయితే ఎత్తుకొని ఉందండి మా అత్త. ఇంకెవరో ఒకరు కంపల్సరీగా ఎత్తుకోవాల్సిందే కదా అని చెప్పేసి మా అత్త అయితే ఎత్తుకొని ఉంది. ఇంకా ఇక్కడైతే వీళ్ళు కొబ్బరి గిన్నె తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మేము ఎవరు చేసే పనుల్లో వాళ్ళైతే ఉన్నాము. ఇంకా ఇక్కడ దండం పెట్టుకునే వాళ్ళు దండం అయితే పెట్టుకుంటున్నారు, టెంకాయ కొట్టే వాళ్ళు టెంకాయ అయితే కొడుతున్నారు. ఇంకా ఇక్కడ నేనైతే ఇంకా ఈ దేవుళ్ళకైతే పసుపు కుంకుమ అవన్నీ వేసేసి పూలు అయితే పెడుతూ ఉన్నారు, పెడుతూ ఉన్నాను. ఇంకొంతమంది అయితే వ్యూని ఎంజాయ్ చేసే వాళ్ళు వ్యూని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ప్రతిసారి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చి దేవునికి అభిషేకం లాగా చేసేవాళ్ళమండి. కానీ ఈసారి తీసుకురాలేదు, మర్చిపోయాము. ఇంకా ఇంతలోపే మా అద్వి అయితే లేచేసింది. ఇంకా చాలా బాగా అయితే ఆడుకుంటుందండి మా అద్విత. ఈ మధ్య ఫోన్ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అంటే కెమెరా ఆన్ చేసామంటే చూడండి వాళ్ళ బాబాయ్ అయితే ఎంత ఇదిగా చేస్తున్నారు మా అద్విని. కెమెరా అంటే చాలా బాగా ఫోజ్ ఇస్తూ ఉంటుందండి. మీరు చూస్తూ ఉంటే నా వీడియోస్ మీకు అర్థమవుతూ ఉండొచ్చు, అంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఇవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇక్కడే పక్కన అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. అంటే చిన్న గుడి లాగా కట్టి ఉంటారు, కామాక్షి అమ్మవారు అని చెప్పేసి. ఇంకా అక్కడికి కూడా మేమైతే వెళ్ళాము. అక్కడ కూడా టెంకాయ అయితే కట్టుకున్నాము. చూడండి అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అంటారు కదా, అలాగైతే ఉన్నారండి. చాలా బాగుంటుంది. అంటే వారాల్లో కానీ కార్తీక మాసంలో శివరాత్రికి ఇలాంటి టైంలో అయితే అమ్మవారికి పూజలు అవన్నీ చాలా బాగా చేస్తారు. చూసారు కదా ఎంత కలగా ఉన్నారో అమ్మవారు అయితే. ఇంకా ఇక్కడ కూడా మా ఆడబిడ్డ అయితే పసుపు కుంకుమ అవన్నీ వేసి పూలు అయితే పెట్టి ఇంకా హారతి అయితే ఇచ్చి ఇంకా మనమే పూజారులమండి, ఇంకా అక్కడ ఎవరు లేరు కదా చేసేవాళ్ళు, అందుకోసమే అన్నీ మనమే చేసుకొని టెంకాయ అయితే కొట్టుకొని దండం అయితే పెట్టుకోవాలండి. అందుకోసమే అన్నీ మేమే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అది అయిపోయిన తర్వాత వ్యూ పాయింట్ చూసేయండి.
అక్కడ రౌండ్ చూసిండ్రా, ఈ పక్క పోవాలి. అన్న నీళ్ళు ఉండవా ఇక్కడ? ఏడ నీళ్ళు?
జయకాడు నిలబడుకో. ఏయ్ అద్వైత ఇటు చూడు. పడతావు.
ఈ మలేసిన పుస్తకం ఈ చెత్త చెప్తాను. నీళ్ళు చూడమే, చూడు కొంగలు ఎట్లున్నాయి చేపల పాకమా. అవన్నీ చేలు చెండాయి బెడ్స్పల్లి.
అది బందారపల్లి
ఏదా?
ఈ బందారపల్లి చేలు ఎక్కడక్కడ అయిన బందారపల్లి చేలు. అట్లా నడిచిపోతే
చేరొస్తాయా?
చేలు కాదు, అది భైరవ స్వామి వస్తుంది. ఆ తిప్ప కింద ఉన్నాడు ఆ భైరవ స్వామి కొట్టారం ముమ్మడిపోతే అడిగే పోయిందా నేను ఒక వారం రెండు మాటలు పోయింది కోవిడ్ బాగుంది.
పోయినా నువ్వు ఎప్పుడన్నా బైరసాం కాడికి? అద్వి.
చూసారు కదండి, ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. మేము వెళ్ళినప్పుడు ఎవరు జనాలు లేరు కదా, ఇప్పుడు ఇంతమంది జనాలు ఎలా వచ్చారని ఆశ్చర్యపోకండి. ఇదైతే శివరాత్రి అప్పుడు మా ఆయన మా మామ ఇద్దరైతే వెళ్ళున్నారు. ఇలా ఉంటుంది అని చెప్పేసి కొన్ని క్లిప్స్ ఉంటే అవైతే యాడ్ చేశాను. చూసారు కదా ఎంతమంది జనాలు అయితే వచ్చారు. చాలా బాగా చేస్తారు ఇక్కడ. భోజనాలు కూడా పెడతారండి. చాలా బాగా ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇలా బాగుంటాయి ఇక్కడ. అందుకోసమే మీరందరూ చూస్తారు కదా అని చెప్పేసి కొన్ని క్లిప్స్ ఉంటే యాడ్ అయితే చేస్తున్నానండి. ఇంకా మా మామ వాళ్ళు వెళ్ళారు కదా, అప్పుడైతే వీడియో తీసుకొని వచ్చారు మా ఆయన. చూసారు కదా వాటర్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి అప్పుడు. చాలామంది జనాలు కూడా వచ్చారు. వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడైతే చాలామంది కాళ్ళు కూడా కడుక్కుంటూ ఉన్నారండి. చెట్లు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. ఇంకా దేవుణ్ణి అయితే చూసేయండి. ఇదంతే లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ముందు పక్కే నంది ఉంటారు. అక్కడ కూడా బాగా అలంకరణ అయితే చేశారండి ఆ రోజు. ఇంకా లోపల ఇది శివుడు ఉంటారు కదా అక్కడ చూడండి ఎంత బాగుందో. చాలా చాలా బాగుంటుందండి ఇక్కడైతే. మేమైతే కార్తీక మాసంలో కానీ శివరాత్రికి కానీ కంపల్సరిగా ఇక్కడికైతే వెళ్తాము. ఒక్కసారన్నా ఇయర్లీ వన్స్ కానీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ అలా అయితే వెళ్తూ ఉంటాము. చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో, చాలా బాగుంది కదా.
మీరు కూడా దర్శనం అయితే చేసేసుకోండి అమ్మవారిని. కొన్ని క్లిప్స్ ఉంటే లాస్ట్లో అయితే యాడ్ చేశానండి. ఇంతవరకు నా వీడియో చూసారండి, ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నన్నైతే ఈ విధంగానే సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. ఇంకా కొన్ని ఫొటోస్ ఉంటే లాస్ట్లో అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. ఇంకా చాలామంది రీషేవ్ వీడియో పెట్టండి అని చెప్పి కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారండి. రీషేవ్ వీడియో అయితే నా దగ్గర లేదు, ఎందుకంటే మేము తిరుమలలో అయితే ఏం ఎత్తలేదు, అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అందుకోసమే నేనైతే ఏం పెట్టలేదండి. దయచేసి మళ్ళీ మళ్ళీ కామెంట్స్ అయితే చేయొద్దు. Thanks for watching my video అండి. ఇంకా కొన్ని గ్రూప్ ఫొటోస్, ఇంకా మేమిద్దరం ఉన్న ఫొటోస్, పిల్లలతో ఉన్న ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవైతే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఎలా ఉందో కింద కామెంట్స్ చెప్పండి. Thanks for watching my video.